నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అప్లోడ్ చేసిన ఓవర్ నైట్ ఓట్స్ రెసిపీకి ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తారని. సో మనలో చాలామంది లాక్టోస్ టాలరెన్స్ అని చెప్పేసి ఈ మధ్య కొత్తగా వింటున్నాం కదా, పాలు సరిపడని వాళ్ళు. సో అలాంటి వాళ్ళు పాలకు బదులుగా కూడా ఈ ఓవర్ నైట్ ఓట్స్ తయారు చేసుకోవడం కోసం మిల్క్ ఎలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు, లైక్ నట్స్ అండ్ సీడ్స్ అవైలబుల్గా ఉంటాయి కదా. ఈ రోజు మీకు నేను almond milk ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది ప్రిపేర్ చేసుకుంటే పాలకు బదులుగా మీరు almond milk యాడ్ చేసుకుంటే హ్యాపీగా, నేను నిన్న వీడియోలో చెప్పినట్టుగా ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని హ్యాపీగా ఓవర్ నైట్ ఓట్ మీల్ రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. కడుపు నిండుగా ఉంటుంది, హ్యాపీగా మీరు కూడా క్విక్గా బ్రేక్ఫాస్ట్ అనేది ముందు రోజు ప్రిపేర్ చేసుకుని అలా తినేసి ఇలా ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ almond milk ప్రిపేర్ చేసుకోవడానికి మీరు మార్నింగే కావాల్సిన బాదం పప్పులు నానబెట్టేసేసి సాయంత్రం వాటిని తోలు తీసేసి జస్ట్ మిక్సీ are బ్లెండర్లో బ్లెండ్ చేసుకుంటే మీకు ఇన్స్టెంట్గా almond milk అయితే వచ్చేస్తుందండి. అలా కాకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవాలని అనుకునే వాళ్ళకి ఈ నట్ మిల్క్ మేకర్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇదేంటంటే మనం అప్పటికప్పుడు నట్స్ అండ్ సీడ్స్ని ఉపయోగించేసి కొంచెం హీట్ తోటి మనకి బ్లెండ్ చేస్తుంది కాబట్టి చక్కగా మిల్క్ అనేది అయితే వస్తుంది. రెగ్యులర్ మిల్క్ వద్దు అనుకునే వాళ్ళు ఇది కనుక ఒకసారి తీసుకుంటే మీరు రెగ్యులర్ బేసిస్లో చక్కగా మిల్క్ అయితే ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో జ్యూస్ అనే ఆప్షన్ ఉంటుంది కాబట్టి కోల్డ్గా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నట్ మిల్క్ ఆప్షన్లో మనకి హీట్ ఉపయోగించి అది చక్కగా బ్లెండ్ చేయడం వల్ల మిల్క్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ నేను నట్ మిల్క్ ఆప్షన్ సెలెక్ట్ చేసి కొన్ని బాదం పప్పులు వేసేసి మనం ఆన్ చేసామంటే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో almond milk అనేది రెడీ అవుతుంది. వడకట్టుకోవడమా వడకట్టుకోకపోవడం అనేది మీ చాయిస్, మీకు ఆ కన్సిస్టెన్సీని బట్టి నచ్చినట్టుగా చేసుకోండి. వచ్చిన మిల్క్లో మీరు మిగతా ప్రాసెస్ ఎలా ఉంటుందో మనకి ఓవర్ నైట్ ఓట్ రెసిపీ చూపించాను కదా, అలా చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పర్ఫెక్ట్ మిల్క్ అయితే వచ్చేసింది. జస్ట్ ఓవర్ నైట్ ఓట్స్కే కాకుండా ఈ మిల్క్ యూస్ చేసి ఎన్ని రకాలుగా హెల్దీ రెసిపీస్ చేసుకోవచ్చు నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను. మిస్ అవ్వద్దు అనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ are follow చేసేయండి. అలాగే ఈ రీల్ని సేవ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. లింక్ అని కామెంట్ చేయండి, ఈ ప్రోడక్ట్ లింక్ మీకు సెండ్ చేస్తాను. యూట్యూబ్ నుంచి చూసేవాళ్ళు స్క్రీన్ మీద వ్యూ ప్రోడక్ట్స్లో చెక్అవుట్ చేయొచ్చు.